మరి చెల్లికి ఇష్టమైనటువంటి పాట మా అన్న చెప్పినట్టు నేను ఎప్పుడు వాడుతా ఉంటే అప్పుడు నాతో ఎప్పుడు గొడవ పడతా ఉండేది. నిజంగా ఆ గద్దరన్న పాట అంటే నిజంగా చెల్లికి చాలా ఇష్టం ఉండేది. ఎప్పుడు పాడినా ఇద్దరం కలిసిమెలిసిగా పాడేది. ఏ వేదిక మీద ఉన్నా ఏ వేదిక మీద పంచుకున్నా ఆ పాట లేనిది, మాట లేనిది, ఆట లేనిది ఉండకపోయేది. అలాంటి పాట మరి చెల్లి కోసం ఒక పల్లవి. యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు ఒడిసెనో, ఆ పొద్దు పొడుపు నోముల్లో గద్దరన్నను చెల్లె దలిసేది. కానీ ఇప్పుడు మరి చెల్లె శ్రీవాణి పేరును తెలవాలంటే కూడా నాకు నోటికి మాట రావట్లేదు నిజంగా. మరి అలాంటి పాట చెల్లె నేను పాడినప్పుడు నిజంగా చాలా సంతోషించేది. కానీ ఇవాళ ఆ పాట చెల్లె సంతాప సభలో పాడడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మరి ఆ బాధ తప్త హృదయంతో ఒక పల్లవి, ఇదే పల్లవి చెల్లె మీద వాడుకుందాం గట్టిగా. యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు ఒడిసెనో, ఆ పొద్దు పొడుపు నోముల్లో శ్రీవాణి గదిలెనో.
యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు ఒడిసెనో, ఆ పొద్దు పొడుపు నోముల్లో శ్రీవాణి గదిలెనో.
యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు ఒడిసెనో, ఆ పొద్దు పొడుపు నోముల్లో శ్రీవాణి గదిలెనో.
యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు ఒడిసెనో, ఆ పొద్దు పొడుపు నోముల్లో శ్రీవాణి గదిలెనో.
అర్ధరాత్రి పల్లెల వెన్నెల కురిసెనో, ఆ వెన్నెల వెలుగు నోముల్లో శ్రీవాణి గదిలెనో.
రాత్రి పల్లెల మీద వెన్నెల వెలిగెనో, ఆ వెన్నెల ఒడిన మోముల్లో శ్రీవాణి గదిలెనో.
పచ్చ పచ్చని ప్రకృతమ్మ పరవశించిపోయెనో,
పరవశించిపోయెనో, పరవశించిపోయెనో.
పచ్చ పచ్చని ప్రకృతమ్మ పరవశించిపోయెనో,
పరవశించిపోయెనో, పరవశించిపోయెనో.
పాపల పసి పాపల ఉయ్యాలలు పసాగెనో,
పాపల పసి పాపల ఉయ్యాలలు పసాగెనో. యుద్ధం అరే యుద్ధం అరే యుద్ధం
పుట్టిన నేల మీద పొద్దు ఒడిసెనో, ఆ పొద్దు పొడుపు నోముల్లో శ్రీవాణి గదిలెనో.
యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు ఒడిసెనో, ఆ పొద్దు పొడుపు నోముల్లో శ్రీవాణి గదిలెనో.
జోహార్ చెల్లె శ్రీవానికి రోజు మరి చెల్లి దశదిన కర్మకు విచ్చేసినటువంటి ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ, రక్త సంబంధికులు, కవులు, కళాకారులు, మరి నలు దిశల నుంచి విచ్చేసి చెల్లి ఆత్మశాంతి కొరకు మరి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఒకే కుటుంబంగా ఒక కళామ తల్లి బిడ్డలుగా ఉన్నటువంటి మేము నిజంగా ఈరోజు ఈ సంతాప సభ పెట్టుకోవడానికి మరి మేము మరి అన్న మరి ఏపూరు సోమన్న ఉన్నాడు.
జోహార్ జోహార్.
అన్న ఆదేశాల మేరకు, ఇక్కడ చక్రాల రగన్న ఆదేశాల మేరకు అన్నా మేము చెల్లె కొరకు ఈ సంతాప సభ ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాం అన్నా. మా వంతుగా చెల్లె మాతోటి ఆడి పాడి మా అందరితోటి కలిసిమెలిసి తిరిగి ఉన్నది కాబట్టి మాకు ఈ అవకాశాన్ని కల్పించాలి అన్నా అని చెప్పని మేము కోరంగానే నిజంగా పెద్ద మనసుతో అంగీకరించిన ఏపూరు సోమన్న గారికి, మా చక్రాల రగన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామన్నా. మరి ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి చెల్లె దివ్య, మరి ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రుడు సురేష్ మహాజన్ అన్న గారు, మరి అక్కడ ఉన్నటువంటి మా మిత్రుడు అనుదీప్ అన్న, మరి నేను, నాతోటి ఉన్నటువంటి నా మిత్రులు, మరి ప్రతి ఒక్కరూ మేము అడగగానే సహాయం కాదు కానీ మా మీద ప్రేమతో ఇచ్చినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు మరి ఎంతో మంది ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఆదరించి మరి మేము అడగగానే అమెరికాలో ఉండి మరి ఈ కార్యక్రమం ఇట్లా జరిగిందన్న మన ఆత్మీయ చెల్లెలు మరి ఆకస్మికంగా అనారోగ్యం ద్వారా చెల్లె చనిపోయిందని చెప్పగానే మమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకుని చూసుకునేటువంటి నల్లమల సినిమా డైరెక్టర్ రవికిరణ్ అన్నకు, అమెరికాలో ఉన్నటువంటి రవికిరణ్ అన్నకు ఫోన్ చేస్తే అడగగానే 5,000 రూపాయలు మా యొక్క కళాకారుని మా చెల్లె కోసం ఈ రోజు ఇవ్వడం చాలా సంతోషం. ఆ పైసలను చెల్లెకు కుటుంబానికి అందజేస్తా అని మేము అనుకున్నాం. ఈ కార్యక్రమంలో వారికి కూడా ప్రత్యేకంగా నల్లమల రవికుమార్ అన్న గారికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు మా అందరి తరపున, కళాకారుల తరపున. మరి అదే విధంగా మా యొక్క కళాకారుల దాంట్లో ఉన్నటువంటి సంఘాల ద్వారా మరి కొంతమంది చెల్లి మీద ప్రేమతోటి ఇచ్చినటువంటి వాళ్ళు రమేష్ అన్న 200 రూపాయలు, శంకరన్న, మరి బూడిద కిషన్, పాలాటి రాజు, బాలచందర్, గడ్డం రాజశేఖర్, సాదిక్, గోనె ప్రభాకర్, సాత్విక, ప్రశాంతి, సమీరా, దివ్య డాన్సర్, హరిబాబు, మరి ఇంకా కొంతమంది మిత్రులు కూడా, శ్వేత, మరి అదే విధంగా ఇంకా కొంతమంది మిత్రులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటన్నిటినీ కూడా ప్రతి ఒక్క ఈ యొక్క సంతాప సభ కార్యక్రమంలో ఏదైతే మేము అనుకున్నామో వాటన్నిటి గురించి మేము చెల్లె దివ్యతో ఎప్పటికప్పుడు మరి సురేష్ మహాజన్ అన్నతో కూడా స్పందిస్తూ అనుదీప్ అన్న మేమందరం కలిసి ఈ సంతాప సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజంగా ఎంత బాధాకరం అంటే చెల్లె మాతో ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఎన్నో వేదికలు పంచుకొని ఇంతకుముందు అన్న చెప్పినట్టు మేమందరం కలిసిమెలిసి తిరిగి ఒక కడుపులో పుట్టకపోయినా కూడా ఒక కంచంలో తిని మరి విడిచి వెళ్ళినటువంటి శ్రీవాణి కనకేశ్ అన్న కూడా మరి వారి కుటుంబం వేదిక మీదకి రావాలని మేము సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నామన్నా. దయచేసి మీరు వేదిక మీదకి రావాలి.
మరి ఈరోజు చెల్లి మానించి భౌతికంగా దూరం కావచ్చు, కానీ చెల్లె మాతో ఉన్నటువంటి మధురమైనటువంటి తీపి జ్ఞాపకాలు ఎప్పుడూ మా మదిలో చిరస్థాయిగా నిలిచిపోతాయి. మా కళాకారులందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి మా గుండెల్లో ఎప్పటికీ ఉంటుందని మేమందరం ఆశిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఇంతకుముందు మేమందరం కూడా పెద్దవాళ్ళందరితో చర్చించి మా కళాకారులకు ఏదైనా ఒక సంక్షేమం, మా కళాకారులకు నిరుపేద కళాకారులైనటువంటి కుటుంబాలలో వెలుగులు నింపాలంటే ఒక ఉద్యోగం కావాలి. వారికి ఇలాంటి ఆపద సమయాలలో 1,00,000 రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి వచ్చే దిశగా అడుగులు వేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా రగన్న గారికి, మరి అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ సాంస్కృతిక సారథి ముఖ్య సలహాదారులుగా ఉన్నటువంటి మా ఏపూరి సోమన్నకు, మరి రగన్నకు, మరి అదేవిధంగా మిగతా ముఖ్య ఆ యొక్క సలహా మండలిలో ఉన్నటువంటి మిత్ర బృందం అంతటికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 33 జిల్లాల్లో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ఇలాంటి ఆకస్మిక మరణాలకు గురైనటువంటి మన దళిత బహుజన బిడ్డలే కాబట్టి వారికి ఏదో విధంగా సహాయ సహకారాలు అందించి మరి వారిని చేదోడుగా ప్రభుత్వం ఆదుకునే దిశగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెల్లె శ్రీవాణికి Thank you అన్న.
జోహార్ జోహార్. మరి చెల్లె శ్రీవాణి దశదిన కర్మను పుట్టెడు దుఃఖంలో ఉన్నంతలో కొండంతగా దశదిన కర్మను చేసి మరి ఘనంగా చేసినందుకు వారి అత్తవారింటికి అదేవిధంగా తల్లిగారింటి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సంతాప సభ ఓన్లీ కవులు కళాకారులే నిర్వర్తించారు. ఇన్ని చేసిన మీరు ఇది కూడా చెయ్యలేరని కాదు, ఈ అనా పైసా టెంట్తో సహా ఇక్కడ 5-6 మంది కూర్చొని ఈ లెక్కలతో సహా వాళ్ళే ఇవన్నీ చేసుకొని పోతారు. మరి శ్రీవాణి ఉన్నప్పుడు నీకు ఎట్లాగైతే మద్దతుగా ఉన్నానో, తన పేగుబంధాన్ని నీ చేతిలో పెట్టిపోయింది కాబట్టి తను లేకపోయినా నీకు ఏ ఆపద వచ్చినా రగన్న నీకు అండగా ఉంటాడు. కనకేష్, ఎవరి మనసులో ఏదున్నా నాకు మాత్రం నీ మీద ఏదీ లేదు. ఎందుకంటే అర్ధరాత్రి అపరాత్రి ఒక ఆడతల్లిని నా చేతిలో పెట్టినామంటే నీకెంత నమ్మకం ఉందో నేను గుర్తించగలను. కాబట్టి ఆ పేగుబంధం ఉన్నన్ని రోజులు మా బంధం నీతోనే ఉంటుందని కనకేష్కు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ
అనౌన్స్మెంట్ చేద్దాం. మా
మరి ఆర్థికంగా సహకరించినటువంటి చెప్తా ఒక్కటి నిమిషం, మన ములుగు జిల్లా సాంస్కృతిక జిల్లా అధ్యక్షులు మల్లేష్ యాదవ్ గారికి, అదేవిధంగా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన జిల్లా అధ్యక్షుడు బోయింగ్ శ్రీనివాస్ గారికి, మిగతా పెద్దలందరికీ మరి చెల్లి శ్రీవాణి ఆత్మ శాంతించాలని పొద్దున ఎప్పుడూ వచ్చి ఇప్పటిదాకా ఉన్న మీ అందరికీ ఈ గ్రామ ప్రజలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.